అని విష్ణు భక్తిని ప్రబోధించే వైష్ణవాచార్యులకు నమస్కరించుకుందాం, శివభక్తిని ప్రబోధించే శైవాచార్యులకు నమస్కరించుకుందాం, అలాగే శాక్తేయాన్ని బోధించే శాక్తేయాచార్యులకు నమస్కరించుకుందాం. ప్రతి వారికి నమస్కరించుకుంటూ వీరందరినీ కలిపి ఒకటిగా చెప్పినటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారిని గురువుగా మనం స్వీకరించినప్పుడు సమగ్ర హైందవ ధర్మ పరిరక్షణ లభిస్తుందని హిందువైన ప్రతివాడు గమనించుకోవాలి. కానీ హిందూ ధర్మాన్ని పరిపూర్ణంగా రక్షించాలి అంటే ఆదిశంకరులే మనకు ప్రధానం. అందుకే ఆదిశంకరుల గురించి మహానుభావులు జటావల్లభులు పురుషోత్తం గారు ఒక మాట చెప్పారండి. ఆయన సమన్వయ చక్రవర్తి అని ఒక మాట అంటారు. ఆయన సమన్వయించారు. ఇక్కడ దేన్న నిరసించలేదు, వేదం అంగీకరించిన దేన్నైనా అంగీకరించారు. అందుకే రకరకాల సిద్ధాంతాలు వ్యాపించినప్పుడు వాటిని సంస్కరించడానికి, సమన్వయించడానికి భగవత్పాదుల వారు ప్రమాణంగా ఒక అంశాన్ని తీసుకున్నారు. ఆ ప్రమాణంతో రెండు పనులు చేశారు. శంకరుల కాలంలో ముందే చెప్పుకున్నాం కదా, అవైదికం ఒకటి, వేదములో పరస్పర వైషమ్యాలు ఏర్పడిపోయే వేద ధర్మాల్లో. ఈ రెండింటిని ఆయన చేసేటప్పుడు ప్రమాణంగా ఒక అంశం తీసుకున్నారు. దానితో ఆయన ఆ పని చేశారు. ఆ ప్రమాణ అంశం ఏంటో తెలుసా? వేదం. వేదాన్ని అనుసరించి ఆయన చేశారు ఏంటంటే వేద విరుద్ధమైన అంశములన్నీ పరిహరించారు ఒక్కొక్క దానిలో కూడా. ఆయన చేసిన పని అది. అంతేగాని దేన్ని ఆయన తీసిపారేయలేదు. అది భగవత్పాదుల వారికి ఎన్నో బిరుదుములు ఉన్నాయి. గొప్ప బిరుదు షణ్మత ప్రతిష్టాపనాచార్య. ఆరు మతాలను తిరిగి ప్రతిష్ఠ చేశారు. అంటే మళ్ళీ తిరిగి ఆరు మతాలు పుంజుకుని వ్యాపించడానికి తగిన పునాదిని, తగిన వేరు బలాన్ని, మూల బలాన్ని ఏర్పరిచిన వారు ఆదిశంకర భగవత్పాదుల వారు. అందుకే ఏ సిద్ధాంతంలో ఉన్నవారైనా ఆదిశంకరుల్ని, అంటే హిందువుగా ఏ సిద్ధాంతంలో ఉన్నవారైనా, వాళ్ళ శివభక్తులైనా విష్ణు భక్తులైనా ఆదిశంకరులు నిందిస్తే గురు నిందా దోషం వాళ్ళకి ఏర్పడుతుంది అనడంలో సందేహం లేదు ఇక్కడ. అదే ప్రతివారు కూడా సమైక్యంగా అందరికీ కలిపి గురువుని చెప్పండి. హిందూ మతంలో మీరు విష్ణు సంప్రదాయ గురువుల్ని చెప్తారు, శివ సంప్రదాయ గురువుల్ని చెప్తారు, అందరికీ కలిపి ఒక్క గురువుని చెప్పండి అని అడిగితే మాత్రం తడుముకోకుండా చెప్పగలిగే గురువు ఆదిశంకర భగవత్పాదుల వారే. అందుకని జగద్గురువులు. ఇక విశేషించి ఆదిశంకరుల వైష్ణవం అనే సిద్ధాంతం గురించి మాట్లాడాలని నాకు కోరిక కలిగింది. ఈ ఐదు రోజుల అంశము నేను తీసుకున్నది అదే. మధ్యలో ఒక రోజు మాత్రం సౌందర్యలహరికి అంకితం చేసేసి మిగిలిన నాలుగు రోజులు ఆదిశంకరుల వైష్ణవం అనే మాటని నాకు నిర్వాహకులు కేటాయించిన సమయానికి నిబద్ధుణ్ణి చెప్పుకోదలుచుకున్నాం. కనుక ముఖ్యంగా చెప్పేటప్పుడు ఆదిశంకరుల వైష్ణవం ఇందులో చెప్పుకుంటున్న అంశం. అయితే వైష్ణవం అనే మాట ఆదిశంకరులు తయారు చేశారా? ఆదిశంకరులు ఒక్కటి కొత్త పదం తయారు చేయలేదని మళ్ళీ నేను వినయంగా చెప్పుకుంటున్నాను. ఆదిశంకరులు వేదంలో ఉన్న మాటలు అన్నారు. ఇంకా నాకు అనిపిస్తుంది ఆదిశంకరుల గురించి మరో మాట ఏదైనా అనవయ్యా అంటే అమాయకుడు అనిపిస్తుంది. అమాయకుడు అండి పాప, ఆయనకి ఏం తెలియదు, వీళ్ళు ఇంత పనికిమాలిన రాద్ధాంతాలు చేస్తారని తెలియదు, అవును ఉన్న మాట అన్నాడు అమాయకంగా.
ఎక్కడున్న మాట అంటే ఉపనిషత్తుల్లో ఉన్న మాట ఆయన అన్నాడు. ఉపనిషత్తుల్లో ఎక్కడుందయ్యా అంటే మాండూక్యోపనిషత్తులో ప్రపంచోపశమం శాంతం చతుర్థం అద్వైతం మన్యంతే అని మాట కనబడుతుంది. కానీ అక్కడ ఉన్న మాట ఆయన అన్నాడంటే అక్కడ ఉంది ఆ మాట ఏది? అద్వైతం. అంటే అద్వైతం అనేది శంకరుడు తయారు చేసి విసిరిన శబ్దం కాదు. ఆ మాట వింటేనే కారం రాసుకున్నట్టు చాలా మంది బాధపడిపోతారు. ఉపనిషత్తుల్లో ఉన్న మాటను ఆయన అక్కడ పెట్టాడంతే అద్వైతం. అమాయకంగా ఉన్నది రాశాడు ఆయన ఇక్కడ. అది ఉన్న సత్యం. అది అది నీకు ఇప్పుడు అనుభవానికి వచ్చిందా లేదా అనేది అనవసరం. ఉన్న సత్యం అదే. నువ్వు అనుభవానికి తెచ్చుకోవలసిన సత్యం అదే. అనుభవంలో ఉన్నది వేరు. కానీ బ్రహ్మ సత్యమనే ప్రతిపాదన. కానీ బ్రహ్మము అధిష్టానం, బ్రహ్మము తప్ప మరొకటి లేదు. చిక్కెక్కడొచ్చిందంటే బ్రహ్మము తప్ప అన్నీ కనబడుతున్నాయి. అది చిక్కెక్కడ. బ్రహ్మము తప్ప మరొకటి లేదు అనేది ఒకవైపు, బ్రహ్మము తప్ప అన్నీ కనబడడం మరొక వైపు. ఇప్పుడు బ్రహ్మము తప్ప మరొకటి లేదు అనేది మనం నమ్ముతున్నాం. కానీ బ్రహ్మము తప్ప మరొకటి కనబడుతుంది మనకు జగత్తులో. కానీ కనబడుతున్నది ఏంటి? బ్రహ్మము తప్ప అన్నీ కనబడుతున్నాయి మనకి. బ్రహ్మం కనిపించట్లేదు. కానీ బ్రహ్మము ఉన్నది అనేది మనం నమ్ముతున్నాం శాస్త్రరీత్యా. నమ్మితే కానీ సాధన లేదు కదా. నమ్మి ఉందనుకుంటేనే మనం సాధన చేస్తాం. అమెరికా అనేది ఒకటి ఉందనుకుంటేనే ప్రయాణానికి పాస్పోర్టు, వీసాలు, ప్రయత్నాలు, టికెట్ కొనుక్కోవడాలు. అమెరికావే లేదనుకుంటే ప్రయత్నమే లేదు. కానీ బ్రహ్మం అనేది ఒకటి ఉందనుకుంటేనే బ్రహ్మం పొందడానికి కావాల్సిన సాధన ఏమిటి అనేది మనం శాస్త్రం ద్వారా తెలుసుకుంటున్నాం. ఎందుకంటే బ్రహ్మము మాత్రమే ఉంది, కానీ అనుభవానికి రాలేదు. జగత్తు కనబడుతుంది. కనబడుతున్న జగత్తు ఉందా లేదా అనే మీమాంస తర్వాత పెడదాం. కనబడుతున్న జగత్తు కదా. కానీ ఇప్పుడు సమస్య ఏమిటి? బ్రహ్మము తెలియబట్టం లేదు. మనకు తెలుసుకోవాల్సింది బ్రహ్మము. దానికి మనం ఇప్పుడు ఏం చేయాలి? కనబడుతున్న జగత్తును ఎలా చూడాలి అనేటప్పుడు కనబడుతున్న జగత్తుకి సృష్టి స్థితులయ్యే కారకుడు భగవంతుడిని ముందు చూడాలి. క్రమంగా భగవంతుడిని ఆశ్రయిస్తూ ఆశ్రయిస్తూ జగన్నాథుడు అనేటువంటి భావనతో ఆశ్రయిస్తూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది జగత్తు వేరు, జగన్నాథుడు వేరు కాదు, ఉన్నది బ్రహ్మం మాత్రమే తెలుస్తుంది. ఇది క్రమంగా భగవత్పాదుల వారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం. ఆ కారణం చేతనే మనం ఆ జగన్నాథుడైన పరమాత్మని గ్రహించాలి. ఇప్పుడు రెండు మాటలు వచ్చాయి. బ్రహ్మం మాత్రమే ఉంది, జగత్తు మాత్రమే కనబడుతుంది. అది సత్యం. ఇది అవునా కాదో తేలలేదు, అవునా లేదా? కానీ జగత్తు మాత్రమే కనబడుతుంది, బ్రహ్మం అనేది లేదు అనే చింతన ఒకవైపు ఉంచితే, బ్రహ్మమే సత్యము, జగత్తు అనేది లేదు అనే చింతన మరొక వైపు ఉన్నది. ఇది ఎలాంటిదంటే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు లాంటిదండి. ఇక్కడ ఉన్నది బ్రహ్మమే, బ్రహ్మము తప్ప మరొకటి లేదు అంటున్నాడు ప్రహ్లాదుడు, అది తప్ప అన్నీ ఉన్నాయంటున్నాడు వాడు. ఇదే కదా చిక్కంతా. చివరికి ఏది సత్యమయ్యింది? ప్రహ్లాద వాక్యమే సత్యమైంది. అందుకే ప్రహ్లాదుడు జ్ఞానభక్తుల్లో గొప్పవాడు చెప్పాడు. అందుకే ప్రహ్లాదుని మాటల్ని ప్రమాణాలుగా తీసుకుంటూ విష్ణు సహస్రనామ భాష్యంలో అనేక చోట్ల భగవత్పాదుల వారు ఆ సిద్ధాంత ప్రతిపాదన చేశారు. కనుక వేదాల్లో పురాణాల్లో చెప్పబడుతున్నదే ఆయన అందించారు ఇక్కడ భగవత్పాదుల వారు. అయితే వైష్ణవం అనే మాట ఎక్కడున్నది? వేదంలో ఉంది వైష్ణవ శబ్దం. ఇక్కడ అనేక మంది వేద పండితులు ఉన్నారు. విష్ణు సూక్తాల్లో మనకి అనేకమైన మంత్రములు కనబడుతూ ఉంటాయి. తద్విష్ణో పరమం పదం మొదలుకుని విష్ణోన్ముఖం వీర్యాణి ఇత్యాది మంత్రాల్లో వైష్ణవమసి అని ముగుస్తుంది చివరికి వచ్చేటప్పటికల్లా. కానీ వైష్ణవం అనే మాట వేదాల్లో కనబడుతూ ఉంటుంది ఇక్కడ. అంటే వైష్ణవం అనే మాట చాలా గొప్పదండి. వైష్ణవాచార్యులు కనబడినా నమస్కరించాలి, వైష్ణవాన్ని నమస్కరించాలి. వైష్ణవం అనే పద భగవత్పాదుల వారు ఎన్ని చోట్ల వాడతారు? ప్రధానంగా గీతాభాష్యంలో భగవత్పాదుల వారు వైష్ణవ శబ్దం అనేక అనేక పర్యాయాలు ప్రయోగించారు ఇక్కడ. ఇక ప్రత్యేకించి శైవ శబ్దాన్ని ఆయన ఎక్కడ వాడారు తెలుసా? శైవం కేవల శాంతం ప్రణమత గోవిందం పరమానందం అంటారు ఇక్కడ. శైవ శబ్దం విష్ణుస్థుతిలో వాడారు ఆయన ఇక్కడ. కానీ శైవ వైష్ణవ ఇవి భిన్న భిన్న సిద్ధాంతాలు కావు, అన్నీ కలిపి ఒకే పరమాత్మకు చెందినవి అని మనకు తెలియాలి ఇక్కడ. శుభస్వరూపుడైన పరమాత్మను ఆశ్రయించాం అన్నప్పుడు శైవం అన్నారు, సర్వవ్యాపకుడైన పరమాత్మను ఆశ్రయించాం అన్నప్పుడు వైష్ణవం అన్నారు ఇక్కడ. ఇందులో భేదమేముంది? అదే వైష్ణవ శైవ శబ్దములు ఎలా వాడబడ్డాయి? విశేషించి పరమాత్మను ఉద్దేశంలో వాడాడు. కానీ గోవిందం అన్నప్పుడు శైవం అని ప్రయోగించారు ఇక్కడ. శైవం కేవల శాంతం ప్రణమత గోవిందం పరమానందం. అసలు పరమ ప్రేమగా భగవంతుని స్తుతించడం ఎలాగో అనే దానికి ఆదిశంకరులే ప్రథమాచార్యులు, ప్రధానాచార్యులండి. ప్రేమ అనేది భగవంతుని ప్రేమగా కీర్తించడం ఆయన దగ్గర కనబడుతుంది. ఈ ప్రేమగా కీర్తించడం అనేటువంటి మాట వేద మార్గం. ఆ కారణం చేతనే గీతాచార్యుడు చెప్పాడు, సతతం కీర్తయంతో మాం అంటాడు ఒక చోట, భజతే ప్రీతిపూర్వకం అంటాడు మరొక చోట. కానీ ప్రీతి కీర్తన ఇత్యాదులన్నీ ఉన్నాయి కనుక అటువంటి భగవన్నామ సంకీర్తన అంత ప్రేమగా హృదయం కరిగిపోయేటట్టు భగవత్పాదులు వారు చేస్తారు. భగవత్పాదులు చేసినటువంటి స్తోత్రం చదివితే శ్రద్ధగా వింటే మాత్రం హృదయం కరిగిపోతుంది. ఎందుకంటే కర్మ వల్ల చిత్తం శుద్ధమవ్వాలి, పరమాత్మమే.